Hello all, welcome back to KJC kitchen. Today recipe టమాటా పచ్చడి. మనకి ఎప్పుడైనా కర్రీస్ తినాలి అని అనిపించకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో బాగుంటుంది, ఇంకా నోటికి రుచిగా కూడా ఉంటుంది. ఫస్ట్గా నేను టమాటాలు ఒక 8 తీసుకున్నాను. తీసుకొని ఇలాగా నాట్లు పెట్టుకున్నాను. తర్వాత అందులో ఒక 4 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. అది కరెక్ట్గా సరిపోతుంది మనకి. 8 టమాటాలకి 4 తీసుకోవాలి ఆనియన్స్, పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఒక ఆయిల్ మంచిగానే వేసుకోవాలండి, ఎందుకంటే ఇది మంచిగా ఆయిల్లోనే ఫ్రై అయితేనే బాగుంటుంది. ఇలా ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మంచిగా ఇలా చిన్న మంట పెట్టి ఉడకనిచ్చుకోవాలి. ఇది మనకి నోరుకి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఫీవరు అలా వస్తే ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా మంచిగా తినాలి అని అనిపిస్తుంది. ఫీవర్ టైంలో మనం ఏ కర్రీస్ కూడా తినాలి అని అనిపించదు. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది మంచిగా ఉడికిన తర్వాత అదే కడాయిలో నేను ఒక 10 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. కరెక్ట్గా 10 సరిపోతుందండి. మంచిగా 10 ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇది చల్లారిన తర్వాత మొత్తం మనం మిక్సీ జార్లో వేసుకొని కొంచెం చింతపండు ఒక 4 రెమ్మలు వేస్తే సరిపోతుంది. ఆ చింతపండు వేసుకొని మనం ఉడికించిన టమాటా ఉంది కదా, ఆ టమాటా అన్నీ ఇది ఇందులో వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఇందులో సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా మనం చూసుకొని వేసుకోవాలి, సరిపోతే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా మొత్తం మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చగా మాత్రం మిక్సీ చేసుకోవాలి. తర్వాత నేను పక్కన కడాయి పెట్టుకొని అందులో పోపుకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి పోపు వేసుకొని మనం ఏదైతే పచ్చడి ఉంది కదా దాంట్లో వేసుకోవాలి. ఇలా పోపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా నచ్చితే ఒకసారి కమెంట్ బాక్స్లో చెప్పండి. Thank you so much for watching my videos.